అవుతుంది. సో చిన్న ప్రొసీజర్తోనే మీకు పిల్లలు అయిపోతారు. సో భయపడొద్దండి, రండి ప్లీజ్, హాస్పిటల్కి వచ్చి చేయించుకొని పోండి treatment. That is my sincere request.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రులలో కొత్తగా ప్రారంభించిన సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ ద్వారా చక్కటి ఫలితాలు వస్తున్నాయని పేట్ల బుర్జులోని ప్రభుత్వ ఆధునిక ప్రసూతి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రజినీ రెడ్డి స్పష్టం చేశారు. నూతనంగా ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రవేశపెట్టిన సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ సెంటర్ ద్వారా పేట్లబుర్జు ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ముగ్గురు మహిళలకు సంతాన యోగం కలిగిందని ఆమె వివరించారు. వారికి నిర్వహించిన పరీక్షలు విజయవంతమైనట్లు ఆమె పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను శుక్రవారం ఆమె విలేకరుల సమావేశంలో వివరించారు. ఆసుపత్రిలోని సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ సెంటర్కు 20 మంది తమ పేర్లను నమోదు చేసుకోగా, అందులో శంషాబాద్, నారాయణఖేడ్, పాతబస్తీకి చెందిన ముగ్గురు మహిళలకు 3 నెలల చికిత్స అనంతరం విజయవంతమైనట్లు ఆమె వివరించారు. చిన్న ప్రొసీజర్తో ఈ ఫలితాలు వస్తున్నాయన్నారు. సంతానం లేని దంపతులు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించకుండా ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో చికిత్సలు పొంది లబ్ధి పొందాలన్నారు. సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ సెంటర్ ద్వారా అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ విజయం వెనుక ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది కృషి ఎంతో ఉందన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ అమృతలక్ష్మి, డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
को बोल के, मगर अभी इनको बाहर बहुत जगह बताया हम लोग, प्राइवेट में भी बताए, मगर यहाँ पे बेटर ऑप्शन हम लोग को यहाँ पे मिला। जैसे फर्स्ट मंथ में हमको हमारा रिजल्ट मिला यहाँ पे।
కేసెస్ చేసాము. దాంట్లో ఆల్మోస్ట్ చాలా మటుకు వెరీ గుడ్ రెస్పాన్స్ ఉంది మాకు. But IVF and IUI center, government has given us a very good this thing. దేనికి కొరత చేయాలి, రియేజెంట్స్ ఉన్నాయి, అన్ని అవైలబుల్ ఉన్నాయి. This government, we should be very thankful to this government. 20 కేసులు.
ఏ ప్రాంతాలు?
అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇప్పుడు దూరం దూరం నుంచి కూడా వస్తున్నారు. నారాయణఖేడు, షాద్ నగరు, సంగారెడ్డి, దూరం దూరం నుంచి కూడా వస్తున్నారు. షామీర్పేట, అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుస్తుంది, గవర్నమెంట్ స్టార్ట్ చేసింది ఐవీఎఫ్ సెంటర్, ఇంకా మనం గవర్నమెంట్లోకి పోవచ్చు, ప్రైవేట్లోకి వెళ్ళని అవసరం లే, government is doing a good job అని తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది, స్లోగా వస్తున్నారు. గాంధీ కూడా మంచిగానే ఉంది రెస్పాన్స్ అని విన్నా నేను.
ఇప్పుడు కొన్ని కేసులు అయితే సపోజ్
చెప్తున్నాను నేను, అందుకే కదా మొదటి నుంచి చెప్తున్నా, ప్లీజ్ అప్రోచ్ అస్. మొదట మా దగ్గరికి రండి. పిల్లలు లేని వాళ్ళు ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళొద్దండి, మేము బాగా చూస్తున్నాము, మాకు అన్ని సౌకర్యాలు అవైలబుల్ ఉన్నాయి, మీకు A to Z అన్నీ చేస్తాం మేము. అన్ని సౌకర్యాలు, ఆండ్రాలజిస్ట్, తను చెప్పినట్టు ఎంబ్రియాలజిస్టు, తర్వాత రీప్రొడక్టివ్ ఓవం పికప్లు అన్నీ చేస్తున్నాం మేము. ఏది అనేది లేదు, కొరత లేదు, అంత ఎక్విప్మెంట్ పూర్తిగా ఇచ్చింది గవర్నమెంట్. సో ప్లీజ్ కమ్, సద్వినియోగం చేసుకోండి ఈ అవకాశము. బయట డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలు కావద్దండి, నా సిన్సియర్ రిక్వెస్ట్. ఎందుకు?